పుస్తకం పేరు ఆధునిక భారత చరిత్ర. రచయిత బిపిన్ చంద్ర. Telugu అనువాదం సహవాసి. ఆధునిక భారత చరిత్ర అధ్యాయం ఒకటి. మొఘల్ సామ్రాజ్యం రాజకీయ వ్యవస్థల శిథిలాల మీద బెంగాల్, అవధ్, హైదరాబాద్, మరాఠా వగైరా స్వతంత్ర, అర్ధస్వతంత్ర రాజ్యాలు అనేకం అవతరించాయి. పద్దెనిమిదవ శతాబ్ది ఉత్తరార్ధంలో భారతదేశంపైన తమ ఆధిపత్యాన్ని స్థాపించుకోవడం కోసం ఇంగ్లీష్ వాళ్ల ప్రయత్నాల్ని సవాల్ చేసిన రాజ్యాలు కూడా ఇవే. కొన్ని రాజ్యాలు మొఘల్ సుబేదార్లు స్వతంత్ర్యాధికారం స్థిరపరచుకోవడం ద్వారాను, మరికొన్ని మొఘల్ అధికారానికి వ్యతిరేకంగా ధ్వజమెత్తడం ద్వారానూ ఏర్పడ్డాయి. ఈ సంస్థానాధీశులు శాంతి భద్రతలు నెలకొల్పారు. స్వశక్తి మీద నిలబడగలిగే ఆర్థిక పరిపాలనా సౌష్ఠవం కలిగిన సంస్థానాల్ని ఏర్పాటు చేసుకున్నారు. రైతు పండించే పంటలో మిగులుని చేజిక్కించుకోవడానికి ఉన్నతాధికారులతో నిరంతరం కజ్జాలకు కాలుదువ్వే స్థానిక చిన్న ఉద్యోగులకి, చోటా ముఖ్యులకి, జమీందార్లకి వీళ్ల రెక్కలు కత్తిరించారు. ఆ ప్రయత్నంలో పూర్తి విజయం సాధించినా సాధించని సందర్భాలు రెండూ ఉన్నాయి. అయితే చోటా అధికారులు, జమీందార్లు స్థానికంగా అధికార పీఠం ఆక్రమించి ఇష్టారాజ్యంగా అయినవాళ్లకి పదవులు, అధికారాలు పంచిపెట్టిన సంఘటనలు కూడా జరిగాయి. ఈ సంస్థానాల పరిపాలనా వ్యవస్థ మత పక్షపాతానికి లోబడని లౌకిక స్వభావం సంతరించుకుంది. ఆర్థిక, రాజకీయ విషయాల్లో సంస్థానాధీశుల ఉద్దేశాలు ఒకే రకంగా ఉన్నాయి. పౌర సైనిక ప్రభుత్వోద్యోగాల్లో వీళ్లు ఎటువంటి వివక్ష చూపలేదు. వీళ్ల అధికారాన్ని ధిక్కరించిన తిరుగుబాటుదారులు సైతం పాలకులు ఏ మతస్థులన్నది పట్టించుకోలేదు. ఈ సంస్థానాలేవీ కూడా ఆర్థిక సంక్షోభాన్ని నివారించడంలో విజయం సాధించలేదు. జమీందార్లు, జాగీర్దార్ల సంఖ్య అపరిమితంగా పెరిగిపోతూ వచ్చింది. వ్యవసాయం మీద రాబడి పడిపోయింది. అయినా ఆ ఎండిన రొమ్ముల్ని పీక్కు తినడంలో జమీందార్లు, జాగీర్దార్లు పోటాపోటీలు పడి పరస్పరం కుమ్ములాడుకోవడం మానుకోలేదు. మరోవైపు రైతాంగం పరిస్థితి ఆ ఏటికాయేడు దిగజారిపోయింది. దేశం లోపల జరిగే వ్యాపారం దెబ్బతినిపోకుండాను విదేశ వ్యాపార వాణిజ్యాలు పెంపొందేలాగున ఈ సంస్థానాధీశులు చర్యలు తీసుకున్నారేగాని తమ సంస్థానాల్లోని మౌలిక పారిశ్రామిక వాణిజ్య వ్యవస్థని అధునాతనం చేయడానికి ఏ చర్యలు తీసుకోలేదు. హైదరాబాద్, కర్ణాటక. హైదరాబాద్ సంస్థానాన్ని నిజాం ఉల్ ముల్క్ అసఫ్జా పదిహేడు వందల ఇరవై నాలుగులో స్థాపించాడు.
ఔరంగజేబు తదనంతర కాలంలో ఈయన ప్రముఖ సర్దార్ సయ్యద్ సోదరుల్ని గద్దెదించడంలో ఘనమైన పాత్ర వహించినందుకు ప్రతిఫలంగా ఈయనకు దక్కను వైస్రాయిగిరి దక్కింది. పదిహేడు వందల ఇరవై నుండి పదిహేడు వందల ఇరవై రెండు వరకు నిజాం తన శత్రుపక్షాన్ని పూర్తిగా అణగదొక్కి దక్కనులో తన ప్రాబల్యాన్ని సుస్థిరపరుచుకున్నాడు. పరిపాలనా నిర్వహణని సమర్థవంతమైన పద్ధతుల్లో తీర్చిదిద్దాడు. పదిహేడు వందల ఇరవై రెండు నుంచి పదిహేడు వందల ఇరవై నాలుగు వరకు మొఘల్ సామ్రాజ్యానికి వజీరుగా కార్యభారం వహించాడు. సామ్రాజ్య పరిపాలనా వ్యవస్థని సంస్కరించాలని ఆయన తలపెట్టిన ప్రయత్నాల్ని మహమ్మద్ షా చక్రవర్తి సాగనీయకపోవడంతో విరక్తి చెంది తన ప్రాభవాన్ని నిరాటంకంగా విరిగించుకోగల దక్కనుకు తిరిగి రావడానికి నిర్ణయించుకున్నాడు. తిరిగి రాగానే హైదరాబాద్ సంస్థానానికి పునాదులు నిర్మించాడు. ఎదురు లేకుండా పరిపాలించాడు. కేంద్ర ప్రభుత్వం నుంచి వేరుపడిపోయి స్వతంత్రాధికారం స్థాపించినట్లు బాహాటంగా ప్రకటించకపోయినా ఆచరణలో స్వతంత్ర ప్రభువు మాదిరిగానే వ్యవహరించాడు. ఢిల్లీతో నిమిత్తం లేకుండా స్వతంత్రంగా యుద్ధాలు సాగించాడు. శాంతి సంధులు కుదుర్చుకున్నాడు. బిరుదులిచ్చాడు. జాగీర్లు, పదవులు పంచిపెట్టాడు. హిందువుల పట్ల సహనభావం ప్రదర్శించాడు. ఉదాహరణకి పూరన్ చంద్ అనే హిందువు ఆయన దివాన్. దక్కనులో సక్రమ పరిపాలనా నిర్వహణ సాగించడం ద్వారా తన అధికారాన్ని గట్టిపరుచుకున్నాడు. మదించిన పెద్ద పెద్ద జమీందార్లని లొంగదీశాడు. శక్తివంతంగా తయారైన మహారాష్ట్రుల్ని తన సంస్థాన సరిహద్దుల బయటికి తరిమివేశాడు. రెవెన్యూ విధానంలో పేరుకుపోయిన అవినీతిని ఏరివేయడానికి కృషి చేశాడు. పదిహేడు వందల నలభై ఎనిమిదిలో ఆయన చనిపోయాక ఢిల్లీలో విచ్ఛిన్నకర శక్తులకు హైదరాబాద్
Sample complete. Ready to continue?